ఇది వచ్చేసి బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఇందులో మంచి మంచి డిజైన్స్, కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మన దగ్గర. పైకి మాత్రం ఇలా చిన్న బార్డర్ వస్తుంది, కిందికి ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. మనకి ఓవరాల్ శారీ మీద కూడా బుట్టి చూడండి. ఇది మనకి డైలీ వేర్ లా ఉంటుంది, కట్టుకుంటే ఫ్యాన్సీలా ఉంటుందండి. ఎంత బాగుంది క్లాత్ అయితే చూడండి, స్మూత్ గా ఉంటది. అందరికీ నమస్కారం అండి, welcome back to Varada Fashion. ఎప్పటికప్పుడే మరి కొత్త కొత్త కలెక్షన్ తీసుకొస్తున్నానుగా. ఈ రోజు మన వీడియోలో కూడా మంచి బ్యూటిఫుల్ అయిన ఫ్యాన్సీ శారీస్ తీసుకొచ్చానండి. ఈ శారీస్ మీరు చూడాలనుకుంటే మన వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, మరి శారీస్ చూపేస్తున్నా చూడండి. మన దగ్గర వచ్చేసి పార్టీ వేర్కి అయితే ఫుల్ వాష్ ఫుల్ శారీస్ ఉన్నాయండి. చూడండి ఓవరాల్ శారీ ఎలా ఉందో. దీనికి మాత్రం మనకి ఒరిజినల్ డైమండ్స్ వచ్చాయి. చూడండి శారీ వచ్చేసి మనకి పార్టీ వేర్కి ఫుల్ క్లాస్గా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు మేడం, ఇది పళ్ళు ఉంటుంది. ఇది వచ్చేసి బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఇందులో మంచి మంచి డిజైన్స్, కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. ఇంకోటి వచ్చేసి ఫుల్ వాషబుల్, మన దగ్గర ఎలాంటి ఇబ్బంది లేదు. సెకండ్ డిజైన్ వచ్చేసి చూడండి, మనకి ఇదే శారీ వచ్చేసి ఇదే మొత్తం టెంపుల్ డిజైన్ వచ్చింది. మనకి ఎంత బాగుంది. పైకి మాత్రం ఇలా చిన్న బార్డర్ వస్తుంది, కిందికి ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. మనకి ఓవరాల్ శారీ మీద కూడా బుట్టీస్ చూడండి, బుట్టీస్ వచ్చాయి. ఇలా శారీ మీద థ్రెడ్ వర్క్ తో వచ్చింది. కలర్ అయితే ఫుల్ లైట్ వెయిట్ ఉందండి క్లాత్ కూడా. ఇంకోటి థర్డ్ డిజైన్ వచ్చేసి చూడండి, ఇది మనకి డైలీ వేర్ లా ఉంటుంది, కట్టుకుంటే ఫ్యాన్సీలా ఉంటుందండి. ఎంత బాగుంది క్లాత్ అయితే చూడండి, స్మూత్ గా ఉంటది. కట్టుకుంటే మనకి మాత్రం ఫుల్ డైలీ వేర్ లెక్క ఉంటది, బట్ కట్టుకుంటే మాత్రం ఫ్యాన్సీగా అవపడుతుంది, మన కంఫర్ట్ కూడా ఉంటది. ఇంకో డిజైన్ వచ్చేసి చూడండి, మెహందీ కలర్ శారీ మీద ఓవరాల్ శారీ మీద ఇలా డిజైన్ వచ్చింది, కట్ వర్క్ లాగా చిన్నగా. మనం కట్టుకుంటే ఎంత బాగుంటుంది. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. ఆన్లైన్ అంటే ఆన్లైన్, ఆఫ్లైన్ అంటే ఆఫ్లైన్, మీరు ఎలా కావాలంటే అలా విజిట్ చేసుకోవచ్చు. చూడండి ఇంకో డిజైన్ వచ్చేసి స్కై బ్లూ కలర్లో ఎంత బాగుందండి కలర్ అయితే. ఎప్పుడు కట్టుకున్నా ఎలా కట్టుకున్నా కూడా ఇది మనకి ఫ్యాన్సీలా ఉంటుందండి. ఇంకోటి వచ్చేసి చూడండి, మన దగ్గర ఫ్యాబ్రిక్ వచ్చేసి స్మూత్ ఉంటుంది, వాషబుల్ ఉంటుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇంకా మీకు రకరకాల డిజైన్స్, కలర్స్ ఏం కావాలన్నా కింద నెంబర్ ఉంటుందిగా, దానికి కాల్ చేయండి. సింగిల్ పీస్ కోసం అయితే కాల్ చేయకండి, సింగిల్ పీస్ not available ఉంది మన దగ్గర. చూడండి ఇది కూడా ఓవరాల్ శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుందండి. శారీకి ఇలా డిజైన్ వస్తుంది, శారీ మీద చిన్న బుట్టి వస్తుంది, మళ్ళీ లైన్ కూడా వచ్చింది. ఎంత బాగుందో చూడండి. ఇలా ఇంకా మీకు మంచి మంచి డిజైన్స్, కలర్స్, వెరైటీస్ చాలా అంటే చాలా ఉన్నాయి మన దగ్గర. రెడ్ కలర్ శారీ చూడండి, ఓవరాల్ శారీ మొత్తం ఇలా వచ్చింది, మనకి చిన్న డిజైన్ వచ్చింది శారీ మొత్తం. ఎందుకంటే ఇది పార్టీ వేర్కి మనకి మంచిగా ఉంటుందండి. ఫుల్ వాషబుల్, మళ్ళీ వాష్ చేసుకోవచ్చు. ఫ్యాన్సీలో ఎన్ని రకాల డిజైన్స్ అంటే అసలు ఏది చూపించాలో ఏది చూపించొద్దో నాకైతే అర్థం కావడం లేదండి. దీనికి కూడా చూడండి శారీ మొత్తం ఇలా బుట్టి వచ్చింది, ఎంత బాగుంది. ఓవరాల్ శారీ మొత్తం బుట్టి వచ్చిందండి. ఇంకోటి వచ్చేసి రెడ్ కలర్లో కొంచెం హెవీగా ఉంది. ఇది పళ్ళు అండి. పళ్ళు మనకి చూడండి ఎంత హెవీగా ఉందో, 2 మీటర్స్ అంతా ఇది మొత్తం ఫుల్ హెవీ వస్తుంది. ఇంకా మీకు మంచి మంచి రకరకాల డిజైన్స్, కలర్స్, వెరైటీస్ ఏమన్నా కావాలంటే మన వరోడా ఫ్యాషన్లో ఎప్పటికీ మీకు అవైలబుల్గా ఉంటుంది.
కాల్ చేసినా మెసేజ్ చేసినా మన టీం ఉన్నదిగా మీకు రిసీవ్ చేసుకుంటుందండి. ఇంకా మీకు మిగతా డీటెయిల్స్ కావాలంటే కింద ఉన్న నెంబర్కి వెంటనే కాల్ చేసేయండి. Thank you so much.